అంతా భ్రాంతియేనా జీవితాన వెలిగింతేనా, ఆశ నిరాశేనా, చివరికి బెంగళూరులోనే జలగన్న. వారిని తంతే ముళ్ళ కంపల మధ్యలో పడ్డట్టు జలగన్న పరిస్థితి కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు తయారైంది. ఇప్పుడు వైసీపీ లీడర్ల పరిస్థితి లాక్కోలేక పీక్కోలేక అన్నట్టు తయారైంది. అన్న రాష్ట్రంలో ఎందుకు ఉండట్లేదో తెలీదు, ఒకవేళ ఉన్నా తమని ఎందుకు పట్టించుకోవటం లేదో తెలీదు. నరకం నరకం అనుభవిస్తున్నారు వైసీపీ దొంగల ముఠ. అధికారంలో ఉన్నన్నాళ్ళు జలగన్న సింహం, జలగన్న పులి, జలగన్న సింగిలు అని ఎక్కడికెళ్ళినా జాకీలేసి మరి లేపారు. అట్లాంటిది ఇప్పుడు అందరినీ వదిలేసి జలగన్న మీ సావు మీరు సావండ్రా బాబా అని తన జలసాలు తాను చేస్తున్నాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అవుతుంది. జలగన్న తాడేపల్లి కొంప టు బెంగళూరు కొంప, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి బొంగరంలా తిరుగుతున్నాడు. విమానం టికెట్లకు డబ్బులు ఖర్చు అయిపోతున్నాయని మామూలు విమానాల్లోనే తిరుగుతున్నాడు పీనాసి సంఘం అధ్యక్షుడు. సరే ఎట్టాగైనా తిరగని జలగన్న ఇట్టం, కానీ ఈ మధ్య తిరగడం కూడా తగ్గించేశాడు. అక్కడే వచ్చింది సమస్య. గొట్టాల ముందుకొచ్చి పోరాటం అంటాడు, ప్రజల్లో తిరిగి అందరినీ కడిగి పారేస్తానంటాడు. ఓ పది మందిని ముందు కూకబెట్టుకుని సుస్సు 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 అనేసి వెళ్ళిపోతాడు. జలగన్న మాటలు పట్టుకుని వైసీపీ లీడర్లంతా రోడ్డెక్కి నిరసన చేయడానికి రెడీ అయిపోతే అన్న మాత్రం పెళ్లిళ్ళు పేరంటాలకి వెళ్ళి ఎడ్డి నవ్వులు నవ్వుతున్నాడు. జలగన్న మాటలు పట్టుకుని వైసీపీ లీడర్లు అడ్డంగా బుక్ అయిపోతున్నారు. అందుకే సీసీ అనేసి చేసిన నిరసనలు సాలరా బాబా అని అన్నీ మూసుకొని కూకున్నారు. ఎక్కువ చేస్తే కూటమి ప్రభుత్వం ఎత్తి ఏట్లో పారేస్తుంది. ఇప్పటికే ఎప్పుడెవడు బొక్కలోకి వెళ్ళేది తెలియటం లేదు. జలగన్న మాటలు పట్టుకుని రోడ్డెక్కి రచ్చరచ్చ చేస్తే ఎప్పుడో వేసేది ఇప్పుడే అటుకెళ్ళి లోపటేస్తారని వైసీపీ లీడర్లకు కూడా తత్వం బోధపడిందట. పైగా ఇంకో పెద్ద విషయం ఏంటంటే జలగన్న రాష్ట్రాన్ని విడిచిపెట్టి లండన్ వెళ్లేందుకు పర్మిషన్లు కావాలని కోర్టుకెళ్ళాడు. రేపో మాపో ఆ పర్మిషన్లు వస్తే తుర్రుమని లండన్ ఎగిరిపోతాడు. ఇక ఇక్కడ ఉన్న వైసీపీ లీడర్లకు లాగులు తడిసిపోతాయంతే. జలగన్న ఇక్కడే ఉన్నా పెద్ద పీకేదేమీ లేదు, కానీ మొత్తానికే లండన్ వెళ్తే ఇక ఫ్యాన్ పార్టీ పరిస్థితి ఏటి? చేసిన తప్పులకు కూటమి ప్రభుత్వం ఫుట్బాల్ ఆడుకుంటే పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. పైగా జలగన్న తర్వాత వైసీపీలో పెద్ద మనిషి అనేవాడు లేడు. ఎవడికి వాడు జలగన్న ఎడమ చెయ్యి నేనే అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు జలగన్న లండన్ వెళ్తే నేనంటే నేనని వాళ్ళు వాళ్ళు కొట్టుకోవటమే సరిపోద్ది, పార్టీ సంకనాగిపోద్ది. అయినా జలగన్న పిల్లలు ఫారెన్లో చదువుకోబట్టి ఐదారేళ్లు గడిచిపోతుంది. ఆ చదువులు ఎప్పటికి పూర్తవుతాయో గాని వాళ్ళు జలగన్న కోసమే ఈ దేశాల్లో ఉంటున్నట్టుంది వ్యవహారం. అయినా అధికారం పోయినప్పటి నుంచి ఏటి చేయాలో ఎట్టా రాజకీయం చేయాలో జలగన్నకి అర్థం కావటం లేదు. అప్పట్లో నెలకో బటన్లు నొక్కే కార్యక్రమం ఎట్టుకుని జనాన్ని దూరం నుంచి చూస్తా చిక్కటి చిరునవ్వుల మధ్య జిల్ జిల్ జిగా అనేవాడు. కానీ ఇప్పుడు అట్లాంటి మీటింగులు ఎట్టాలంటే దూల తీరిపోతుంది. ఎట్టినా చెప్పుకోవడానికి ఏటీ లేదు. పదకొండు సీట్లు ఇచ్చినా అట్లాంటి మీటింగులు ఎడితే జనం సీసీ అంటారు. అందుకే ఏపీలో ఉండే కంటే లండన్ వెళ్ళిపోవటం మంచిదనుకుంటున్నాడట జలగన్న. అయినా జలగన్న లండన్లో ఉన్నా ఒకటే, తాడేపల్లి కొంపలో ఉన్నా ఒకటే, ఆ బెంగళూరులో ఉన్నా ఒకటే. ఇంకా లండన్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటేనే మంచిదనుకుంటున్నారట. అందుకే లండన్ వెళతావా రాజా, లండన్ వెళతావా, లండన్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటావా రాజా, ఎల్లెళ్ళు అనుకుంటున్నారట చాలా మంది. మరి ఏటి చేస్తాం, జలగన్న వద్దు వద్దు అంటున్నా ఇంకా అయ్యే పాచిపోయిన కబుర్లు చెబుతున్నాడు. లండన్ వెళ్ళటమే నయ్యం.
అయిపోయి అయిపోయి.